హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాజు స్మార్ట్ జాహ్నవి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఫేస్బుక్లో, ట్విట్టర్లో ఫాలో అవ్వండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో వీడియో మీకు నచ్చినట్లయితే పూర్తిగా వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఇది మన హనుమంతుని విగ్రహం. సో ఫ్రెండ్స్, ఇది మన హనుమంతుని విగ్రహం చూడండి ఎట్లుందో. So highlight. Nagaram మండలం, సారీ Nagaram గ్రామము, రాజన్న సిరిసిల్ల జిల్లా. సో మండల్ వచ్చేసి కోనరావుపేట మండల్. సో చూసిరా ఎట్లుందో. సో మేఘాలు మాత్రం సూపర్గా ఉన్నాయి.
2002 సంవత్సరంలో నిర్మించడం జరిగింది. సో Hanuman శ్రీ Hanuman సీతమ్మను చీల్చుకుంటూ బయటకు వస్తున్న ఒక సన్నివేశం మనకు ఇక్కడ కనబడుతుంది. సో ఇక ఈ గదను చూసుకుంటే గద మామూలుగా ఒక ఇల్లు ఎంత ఉంటుందో ఒక రూము అంత ఎడల్పుతూనే ఉంది. సో ఒకసారి వీడియో చూడండి ఏ విధంగా ఉందో. సో ఇది Nagaram Gramam, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఎక్కడ ఉంటుందంటే దగ్గర మనకు ఇది ఎవరు ధర్మారంకు నుంచి ఇటు రావాలి. సో వస్తే నాగారం చుట్టూ జంగలు, మొత్తం జంగలు ఉంటుంది. ఒకసారి నేను వీడియోలో కూడా చూపిస్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ప్రస్తుతానికి అయితే. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందనేది మీకు కూడా అర్థమవుతుంది. సో ఇది నాకు తెలిసి 2002 అంటే దగ్గర దగ్గర ఒక 11 సంవత్సరాలు అవుతుంది, అంతేనా?
20 20.
20 సంవత్సరాలు అవుతుందా? సో 20 సంవత్సరాలు అవుతుందట. సో 20 సంవత్సరాలు అంటే ఇది శిథిలావస్థలకు వచ్చింది. సో గవర్నమెంట్ మరి Telangana గవర్నమెంట్ ఎప్పుడు పట్టించుకుంటుంది అనేది నాకు కూడా తెలియదు.
ఏ చేస్తుంది, ఎప్పుడప్పుడు చేస్తుంది.
పట్టించుకోవాలి. సో దీన్ని మరమ్మతులు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఉరుములు మెరుపులకు పడిపోయే పరిస్థితికి వచ్చింది. ఆల్రెడీ అక్కడ చూడండి మూలకి ఇరిగిపోయింది హనుమంతుని ఛాతి. సో హనుమంతుని ఛాతి ఇరిగిపోయింది, ఇటు చేతులు ఇటు తోక. అది ఎప్పుడు పబ్లిక్ మీద పడేది తెలియదు, ఎక్కువ పబ్లిక్ రారు కాబట్టి ఇక్కడ వారికి అర్థమవుతలేదు. సో ఇక్కడ హనుమంతుని కాలు కూడా విరిగిపోవడం జరిగింది. సో అక్కడికి పర్రెలు వాసింది, శిథిలావస్థలోకి వచ్చింది. సో అదేవిధంగా ఇటు వెనక పక్కకు చూసుకుంటే సో ఇది ఎక్కడికైతే ఇది 20 సంవత్సరాల నుండి శిథిలావస్థలకు పడిపోతుంది. సో గవర్నమెంట్ కొంచెం చొరవ తీసుకొని దీన్ని మంచిగా బాగుపరచాలని నా యొక్క కోరిక. సో నా ఛానల్ ద్వారా నేను